ఇప్పుడు చూడండి, మనము పచ్చి జీడిపప్పులు, మీల్ మేకరు, కోడిగుడ్డట్లు వేసిన కూర అద్దరిపోతుందండి. రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగా కుదిరిందండి. నేను తిన్నాక చెప్తున్నాను, అద్దరిపోయింది. పచ్చి జీడిపప్పులు, మిల్ మేకరు, కోడిగుడ్డట్లు కూర. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం మనము. దాని కాంబినేషన్లో మామిడికాయ పప్పుచారు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. చాలా ఈజీ అండ్ టేస్టీ అండి. మామిడికాయ పప్పుచారు రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది. దీని తయారీ విధానం చూద్దాము అండి. ఈరోజు మనము పచ్చి జీడిపప్పులు, కోడిగుడ్డట్లు వేసి వండుకున్నాము. ఇప్పుడు మనము పెసరపప్పు సగము, కందిపప్పు సగము, మామిడికాయ పప్పుచారు కూడా రెడీ చేసుకుందామండి. జీడిపప్పు, కోడిగుడ్డట్లు కూర, పెసరపప్పు, కందిపప్పు సగం వేసి మామిడికాయ పప్పుచారులాగా చేసుకుందాము. రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం దీని తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు చూడండి, కందిపప్పు సగము, పెసరపప్పు సగము వేసుకునండి. శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇవి నానే లోపల కర్రీకి కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు అన్నీ రెడీ చేసుకుందామండి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇవి చూడండి, ఇప్పుడు కందిపప్పు, పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నాము. ఇది పచ్చి జీడిపప్పులకి మిల్ మేకర్ వేస్తున్నానండి, బాగుంటుంది. వెజ్ తినే వాళ్ళకైతే మిల్ మేకరు, పచ్చి జీడిపప్పు అద్దరిపోతుంది అనమాట. ఇప్పుడు హాట్ వాటర్ మరుగుతుందండి. ఇలా జస్ట్ 1 మినిట్ చూడండి, 1 మినిట్ ఇలా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇవి చూడండి, హాట్ వాటర్లో ఈ మిల్ మేకర్ వేసేసాను. ఇవి స్ట్రైనర్లో వేసుకుందాము. స్ట్రైనర్లో వేసుకుని కర్రీ రెడీ చేసేసుకుందామండి. చూడండి, పాన్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుందాము. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసేసుకుందాము. గరిటె తీసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే హీటెక్కింది. కరివేపాకు వేసుకుందాము. మనం తినే స్పైసీనెస్ బట్టి కొన్ని పచ్చిమిరకాయలు వేసండి. 5-6 పచ్చిమిరకాయలు ఉంటాయి. పచ్చిమిరకాయలు కూడా వేసుకుని వేయించుకుందాము.
ఇది 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆనియన్స్ 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ కూడా వేయించేసుకున్నాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా త్వరగా వేగిపోతాయని సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ కూడా వేసేసి ఆనియన్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుందాము. ఇది చూడండి, ఈ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఆనియన్స్ మగ్గించుకుందామండి. ఇప్పుడు చూడండి, మనము కందిపప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి. నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇందులో మనము పచ్చిమిరపకాయలు, పసుపు, ఒక స్పూన్ కారము. ఇది చూడండి, మామిడికాయ ముక్కలు, పుల్లని మామిడికాయ ముక్కలు అండి, కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా వేసేసుకుందామండి. సరిపడగా వేసేస్తున్నానండి నేనైతే. ఒక కప్పు ఉన్నాయండి, 2 పెసరపప్పు కందిపప్పు. పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఒక కప్పున్నరకి అయితే మామిడికాయ ముక్కలు వేసేసానండి. విజిల్ పెట్టేసుకుందాము. పప్పుకి 2-3 కప్పులు వాటర్ వేసానండి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. ఇది ఒకసారి వాష్ చేసుకుందాము. హై ఫ్లేమ్లో 1 విజిల్, సిమ్లో 3 విజిల్స్ వేయించేసుకుందాము. మన కూర ఇలా ఆయిల్లో స్లోగా మగ్గించుకుందామండి. ఇలా సిమ్లో పెట్టుకుని మనం వేరే పని కూడా చేసేసుకోవచ్చు. దీనికి మసాలా రెడీ చేసుకుందామండి. చూడండి, మసాలా కోసమని నేనైతే ఇందులో అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇంతే వేసానండి. ఓన్లీ అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అంతేనండి. మసాలా వేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇది చూడండి, నేనైతే మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటాలండి, పెద్ద సైజు టమాటాలు 2 కూడా ఇందులో వేసేసి ఇవి కూడా మిక్సీ పట్టేసుకుని వచ్చేస్తాను.
చూడండి, టమాటా మసాలాలో అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు అవి మెత్తగా మిక్సీ పట్టేసుకుని టమాటాలు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఒకసారి కూర చూద్దామండి. ఇంకా కొద్దిగా వేగాలండి. ఇంకా 1 మినిట్ వేయించుకుందాము. చూడండి, ఇప్పుడు హై ఫ్లేమ్లో విజిల్ వచ్చింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాము. సిమ్లో 3 విజిల్స్ వేయించుకుందామండి. ఒకసారి ఉల్లిపాయ కూడా వేయించేసుకుందాము. మళ్ళీ మూత పెడతాము, కొంచెం వేగాలి. చూడండి, మన ఆనియన్ అయితే బాగా వేగిపోయిందండి. మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేద్దామండి. మొత్తం పచ్చివాసన లేకుండా వేయించుకుందామండి. మసాలా వేసేసి 1 మినిట్ మూత పెట్టుకుందామండి. చూడండి, మసాలా వేగిపోయింది. ఆయిల్ బయటకు అయితే వదులుతుందండి. మసాలా అయితే వేగిపోయింది. చూడండి, ఇందులో మనము మిల్ మేకర్ అండి స్ట్రైనర్లో వేసుకున్నాము. కొద్దిగా వాటర్ పిండేసి వేసుకున్నామండి. నేనైతే వాటర్ మిక్సీ జార్లోకి పిండుతున్నాను. అలా వాటర్ వేసేసుకుందాము. మిల్ మేకర్ కూడా వేసుకుని వేయించుకుందాము. మిల్ మేకరు మనం తీసుకున్న పచ్చి జీడిపప్పులు కూడా వేసేసుకుందామండి. పచ్చి జీడిపప్పులు కూడా వేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకుందాము. మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాము. 2 మినిట్స్ మగ్గించుకుందామండి. చూడండి, మనం ఒకసారి కూర చూద్దాము.
సరే అయితే పచ్చి పప్పులు ఇవి ఆయిల్లో బాగా మగ్గినాయండి. ఇప్పుడు మనం పసుపు కారము వేసుకుందాము. ఒక చిన్న స్పూను పసుపు, ఒక స్పూన్ ఫుల్ కారం వేసానండి. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసాము. నేను అందుకే ఒక స్పూన్ వేసానండి కారము. నేనైతే 3 విజిల్స్ వేసింది. పప్పు మామిడికాయ పప్పు చారుకి కట్టేసానండి గ్యాస్ అయితే. పసుపు కారము బాగా కలిపేసుకుని వేయించేసుకుందాము. పసుపు కారం వేసుకుని కలిపేసుకుని ఒక చిన్న కప్పు అయితే వాటర్ వేసాను. ఇంకో కప్పు వేసుకుందాము వాటరు. చూడండి, కప్పు వాటర్ అయితే వేసేసాను. ఇందులో మనము ఎగ్స్ కోడిగుడ్డు అట్లు వేసుకుందామండి. ఇందులో మనము 4 ఎగ్స్ బ్రేక్ చేసుకుని వేసుకుందామండి. ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ అని వేసుకోవచ్చు. ఇలా కోడిగుడ్డు అట్లు వేసేసుకుని కలుపుకుండా 1 మినిట్ ఉంచుకొని 10 మినిట్స్, 1 మినిట్ అయినా 2 మినిట్స్ అయినా ఆగిన తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకుందామండి. కోడిగుడ్లు అయితే ఇలా బ్రేక్ చేసుకుని వేసేసుకుందాము. ఇలా అయితే 4 ఎగ్స్ వేసేసాను. ఎగ్స్ వేసేసాము. ఇలా మగ్గించుకుందామండి. ఎగ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకుందాము. స్మాష్ అయిపోయిందండి. స్మాష్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం సాల్ట్ వేసుకుందాము.
చూడండి, బాగా స్మాష్ చేసేసుకోవాలండి మామిడికాయ పప్పుచారు అయితే. మామిడికాయ పప్పుచారుకి పప్పు, పచ్చిమిరపకాయలు అన్నీ స్మాష్ అయిపోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందామండి. ఉప్పు అన్నీ సరిపోయినాయండి. దీన్ని పక్కన పెట్టేసుకుని కొంచెం వాటర్ మరగబెట్టుకుందాము. ఇందులో మామిడికాయ పప్పుచారులో వేసుకుందాము. లూజ్ కన్సెంట్ అయితే చూసుకుని వేసుకుందామండి. కొద్దిగా వాటర్ మరగబెడుతున్నాము. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇది చూడండి, మన అట్లయితే అటుపక్కన బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇటు పక్కకి తిరగవేసుకుందామండి. రెండో పక్కకి. ఇటు పక్కన కూడా ఉడికించుకుందాము. స్మెల్ అయితే కమ్మగా, ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. 5 మినిట్స్ మళ్ళీ ఇవి సిమ్లోనే మగ్గించుకుందాము. ఈ ఆయిల్ వాటర్ మరిగిన తర్వాత, ఈ వాటర్ మరిగిన తర్వాత పప్పులో వేసుకుందామండి. పప్పులో వేసుకుంటే తాలింపు వేసేసుకుంటే మామిడికాయ పప్పుచారు రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము మామిడికాయ పప్పుచారుకి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు అంతే అండి, సరిపోతుంది. నేను పోపు రెడీ చేసుకుందాము మామిడికాయ పప్పుచారుకి. చూడండి, వాటర్ అయితే మరుగు పట్టేసింది, బాగా మరుగుతుందండి వాటర్. మనము లూజ్ చూసుకుని వేసుకుంటే చాలండి. చిక్కదనం మనకి ఎంత చిక్కదనం కావాలో అంత. బాగా మరీ పలచగా ఉంటే బాగోదండి మామిడికాయ పప్పుచారుకి. అలాగే మరీ చిక్కగా ఉంటే కాకుండా, చిక్కగా కాకుండా పలచకుండా అలా అయితే ఒక గ్లాస్ వాటర్ ఇలా చూసుకుని వేసేసుకుందామండి. ఇప్పుడైతే దీనికి పోపు రెడీ చేసుకుందాము. నేను ఈ గిన్నెలో పోపు వేసేస్తున్నానండి. నేతితో పోపు వేసుకుందాము. ఇప్పుడు నేతితో పోపు వేసుకుందామండి. నెయ్యి అయితే నెయ్యి వేసుకున్నాను, ఒక 2 స్పూన్లు ఫుల్ బాగుంటుంది. పప్పు అయినా పప్పుచారు అయినా ఇలా నేతితో పోపు వేసుకుంటే అదిరిపోతుందండి, సూపర్ ఉంటుంది. నేను పోపు కూడా రెడీ చేసేసానండి. అన్నీ ఒక దాంట్లోనే వేసేసాను. ఎల్లుల్లిపాయ దంచేసుకున్నాను, ఎండుమిరపకాయలు కట్ చేసేసాను, జీలకర్ర, కరివేపాకు. నేను పోపు వేసేసుకుందామండి. పోపు వేసాను.
జీలకర్ర, ఇప్పుడు చూడండి పోపు అయితే వేగిపోయింది. పోపు పర్ఫెక్ట్గా దొగ్గొచ్చేస్తుంది చూడండి. పోపు వేగితేనే మనకు దొగ్గొచ్చేస్తుంది. ఇలా పోపు వేగినప్పుడు సౌండ్ వస్తుంది చూడండి, అదే పర్ఫెక్ట్ పోపు అనమాట. చూడండి ఇప్పుడు సౌండ్ ఎలా వస్తుందో అబ్జర్వ్ చేద్దాము. చూడండి, ఇదేనండి పర్ఫెక్ట్ పోపు. ఇంకా ఎక్కువ సౌండ్ రావాలి. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇది పట్టట్లేదు, ఈ గిన్నెలో వేసేద్దాము. చూడండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి మామిడికాయ పప్పుచారు. అద్దరిపోయింది మామిడికాయ పప్పుచారు అయితే. చూడండి, మామిడికాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి మామిడికాయ పప్పుచారు. చూద్దాము, ఆయిల్ అయితే పైకి తేలిందండి. మన ఎంతో టేస్టీ టేస్టీ కోడిగుడ్డట్లు వేసి వండిన మిల్ మేకరు పచ్చి జీడిపప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కూడా మనం ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేదో చూద్దాము. సూపర్ అండి, సూపరు. మన కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కస్తూరి మేతి వేసేద్దామండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ చపాతీలోకి రైస్లోకి అద్దరిపోయే కూర అండి. మిల్ మేకరు, పచ్చి జీడిపప్పులు, కోడిగుడ్డట్లు కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మిల్ మేకరు, పచ్చి జీడిపప్పులు, కోడిగుడ్డట్లు అద్దరిపోయిందండి. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, సూపర్ ఉంది. కూరలోకి మామిడికాయ పప్పుచారు కాంబినేషన్, జీడిపప్పులు, మిల్ మేకరు, కోడిగుడ్డట్లు కూర, మామిడికాయ పప్పుచారు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అద్దరిపోతుందండి రెండింటి కాంబినేషను. చూడండి, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పచ్చి జీడిపప్పులు, మిల్ మేకరు, కోడిగుడ్డట్లు కూర అద్దరిపోతుందండి.